ఒక భాషలోని సాహిత్యం చదవడం ద్వారా నాటి పరిస్థితులను అర్థం చేసుకోవచ్చు. దీనిపై మీ అభిప్రాయం రాయండి, చెప్పండి. జవాబు: నెల్లూరి కేశవస్వామి గారి చార్మినార్ కథలు చదివితే ఆనాటి నవాబుల గురించి తెలుసుకోవచ్చు, ఆనాటి దేవిడీల గురించి తెలుసుకోవచ్చు, ఆనాటి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు తెలుస్తాయి. అలాగే ఆ రోజులలో కల్మషం ఎరుగని స్నేహాలు, ఆత్మీయతలు, కులమతాలకు అతీతమైన మమతలు తెలుస్తాయి. అలాగే ఆంగ్ల సాహిత్యం చదివితే ఆంగ్ల దేశాల ఆచార వ్యవహారాలు తెలుస్తాయి. బ్రిటిష్ కాలం నాటి ఇంగ్లాండు పరిస్థితులు తెలియాలంటే ఆనాటి బ్రిటన్ సాహిత్యం చదవాలి. ప్రేమ్చంద్, కిషన్ చందర్లు ఇలాంటి వారి సాహిత్యం చదివితే ఆనాటి ఉర్దూ, హిందీ భాషా ప్రాంతాల ఆచార వ్యవహారాలు, సంస్కృతి సంప్రదాయాలు తెలుస్తాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ రచనలు చదివితే ఆనాటి బెంగాల్ పరిస్థితులు తెలుస్తాయి, వారి సంప్రదాయాలు తెలుస్తాయి. తెలంగాణ పలుకుబడులు అంటే ఏమిటి? కొన్ని ఉదాహరణలు రాయండి. తెలంగాణలో ప్రజలు ఉపయోగించే పదబంధాలను తెలంగాణ పలుకుబడులు అంటారు. అది బాగా పూర్వకాలం మాట అనడానికి తరాల నాటి మాట అంటారు. తోవ వెంబడి అనడానికి తోవ పొంటి అంటారు. ఇదే అనడానికి గిదే అంటారు. చెవు వారిచ్చి విను అంటే జాగ్రత్తగా వినమని అర్థం. పాదరసం ఒల్కవోసినట్లు అంటే తెల్లని ప్రవాహం. తిన్నది అరగని పూడువాము, సెవు మీద పేను వార్తేనా, రొమ్మున ఎముకలు లెక్కబెడతానంటే ఎల్లా, సూపుకు గోడ కట్టినట్లు, ప్రాణానికి కొత్తగా ఊపిరి పీల్చుకున్నట్లు, గూళ్ళల్లా దీపాలు ఎలుగుతలేవు, చెప్పుకుంటే సిగ్గువాయే మూసుకుంటే ప్రాణం వాయే, కుర్తిల పడ్డ ఎల్క తీర్గా, పు పచ్చపూస గన్కన మొదలైనవి తెలంగాణ పలుకుబడులు. తెలంగాణ కథ పుట్టుక నుండి సామాజిక చైతన్యంతోనే కొనసాగుతూ వచ్చింది అనే వాక్యం ద్వారా మీకేమర్థమైందో వివరించండి. తెలంగాణ కథ పంతొమ్మిది వందల రెండులో ప్రారంభమైంది. బండారు అచ్చమాంబ గారు తొలి కథా రచయిత్రి. తెలంగాణ కథ పుట్టుక నుండి సామాజిక చైతన్యంతో సాగింది. బండారు అచ్చమాంబ నుండి నేటి వరకు వచ్చిన తెలంగాణ కథ సాహిత్యాన్ని పరిశీలిస్తే సమాజ పరిశీలన కనిపిస్తుంది, సమాజ విశ్లేషణ ఉంటుంది, సామాజిక పరిణామాలు కనిపిస్తాయి, తెలంగాణ పలుకుబడులు కనిపిస్తాయి, ఉద్యమాలు కనిపిస్తాయి. అందుచేత తెలంగాణ కథా సాహిత్యంలో సామాజిక చైతన్యం అంతర్లీనంగా కనిపిస్తుంది.
నెల్లూరి కేశవస్వామి ఒక ప్రజాస్వామికవాది, చైతన్యశీలి. దీన్ని సమర్థించడానికి కొన్ని ఉదాహరణలు తెలపండి. ప్రజాస్వామికవాది నెల్లూరి కేశవస్వామి రచించిన చార్మినార్ కథలు చదివితే ఆయన ప్రజాస్వామికవాది అనే విషయం తెలుస్తుంది. పాత బస్తీలో హిందూ ముస్లింల ఘర్షణలు జరిగాయి. అవి కొంతమంది స్వార్థపరుల వలన అపార్థాలకు దారితీశాయి. ఆ సంక్షుభిత వాతావరణంలో ఎంతోమంది ప్రజాస్వామికవాదులు హిందూ ముస్లింల సఖ్యతకు ప్రయత్నించారు. వారిలో కేశవస్వామి కూడా కూడా ఒకరు. హిందూ ముస్లింల ఐక్యత తిరిగి సఖ్యత తిరిగి చేకూరాలని లక్ష్యంతో తన అనుభవాలనే చార్మినార్ కథలుగా రచించి రచించిన ప్రజాస్వామ్యవాది కేశవస్వామి గారు చైతన్యశీలి. కేవలం కథలలో చెప్పి వదలలేదు. శాంతి నెలకొల్పడానికి ప్రజాస్వామిక వాదులలో కలిసి నడుం బిగించాడు. ఆయన లోహియా సోషలిస్టుగా విశేష కృషి చేశాడు. ఎన్నో రాత్రులు అశాంతిగా గడిపాడు. ఎలాగైనా హిందూ ముస్లింల సఖ్యత, ఐక్యత సాధించాలనుకున్నాడు. కలం పట్టి పోరాడాడు, శాంతిని సాధించాడు. అందుకే నెల్లూరి వారు నెల్లూరి వారు నిత్య చైతన్యశీలురు అని అంటారు. అన్నం మెతుకును చూసి అన్నం ఉడికిందో లేదో చెప్పవచ్చు. అట్లే పుస్తక పరిచయ వ్యాసాన్ని లేదా సమీక్షను చదివితే కూడా ఆ పుస్తకం గురించి ఆమూలాగ్రం అర్థం చేసుకోవచ్చు. ఎలాగో రాయండి. జవాబు: నెల్లూరి కేశవస్వామి చార్మినార్ కథల సంపుటికి గూడూరి సీతారాం సీతారాం రాసిన పీఠిక చదివితే ఈ క్రింది విషయాలు మనకు అర్థమవుతాయి. ఇరవయో శతాబ్దంలో హైదరాబాద్లో చోటు చేసుకున్న సామాజిక రాజకీయ పరిణామాలను కేశవస్వామి కథలు చిత్రీకరించాయి. హైదరాబాద్ ప్రజల అంతర్జాతీయ సంస్కృతి విలీన విధానం ఈ కథలో వివరించబడింది. చార్మినార్ కథల సంపుటిలో మొత్తం పదకొండు కథలున్నాయి. నిజాం నిరంకుశ పాలన, హిందూ ముస్లింల ఐక్యత, ముస్లింల జీవన విధానం, సాంఘిక దురాచారాలు, ప్రజాస్వామిక ఉద్యమాలు కథా వస్తువులుగా స్వీకరించబడ్డాయి. చార్మినార్ కథలు సంపుటిలోని ప్రతి కథను రేఖామాత్రంగా స్పృశించి విశిష్టతను తెలిపారు గూడూరి సీతారాం. నెల్లూరి కేశవస్వామిని భారతదేశ సుప్రసిద్ధ రచయితలు ప్రేమ్చంద్, కిషన్ చంద్రతో పోల్చుతారు. కథా సంపుటిలోని వస్తుశిల్ప నైపుణ్యాన్ని విశ్లేషించారు. చార్మినార్ కథలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్, జాకోబు వజ్రం వంటివి అని కొంతమంది కొనియాడారు. దీనిని బట్టి చార్మినార్ కథల పుస్తకాన్ని ఆమూలాగ్రం మనం అర్థం చేసుకోవచ్చు. కేశవస్వామి కథల గురించి గూడూరి సీతారాం రాసిన వ్యా వ్యాసం ఆధారంగా కేశవస్వామి రచనల గురించి రాయండి.
కేశవస్వామి చార్మినార్ కథలు ఆనాటి హైదరాబాద్ ప్రజల వాస్తవ జీవితాలు, సామాజిక పరిణామాలను చిత్రీకరించాయి. యుగాంతం అనే కథ నిజాం నిరంకుశ పాలన నుండి విముక్తి పొందిన హైదరాబాద్ రాజ్యం గురించి వివరించింది. రూహి ఆప కథ మహోన్నతమైన మానవీయ సంబంధాలను చిత్రిస్తూ ముస్లిం ముస్లింల ముస్లిం నవాబుల హృదయ సంస్కారాన్ని ఆవిష్కరించింది. కేవలం మనుషులం అనే కథ మతాల సరిహద్దులను చెరిపి చెరిపివేసి స్నేహం గురించి చక్కగా చెప్పింది. ఆఖరి కానుక అనే కథలో ముస్లిం కుటుంబాలలో డబ్బు కోసం ఆడపిల్లలను అరబ్ షేక్లకు అమ్మేసే దురాగతాన్ని నిరసించింది. వంశాంకురం కథ కొడుకు పుట్టాలనే ఆశ ఆడపిల్లల జీవితాన్ని ఎలా అతలాకుతలం చేసి ఆత్మహత్యకు పురుగొల్పి ఉందో హృదయ విదారకంగా చిత్రించింది. ఇలా విశిష్టమైన వస్తు శిల్ప నైపుణ్యంతో మహోన్నతమైన కథలు రాశారు నెల్లూరి కేశవస్వామి గారు. అందుకే గూడూరి సీతారాం గారు వీరిని భారతీయ సుప్రసిద్ధ రచయితలైన ప్రేమ్చంద్, కిషన్ చందర్లతో పోల్చారు. సీతారాం చెప్పినట్లు కేశవస్వామి కథలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్, జాకోబ్ వజ్రాలు వంటివి. మీ పాఠశాల గ్రంథాలయంలోని ఒక కథల పుస్తకం తీసుకొని చదవండి. దీనికి పుస్తక పరిచయం అంటే పీఠిక రాయండి. చంద్రబాల. ఈ పుస్తకంలో మొత్తం ఇరవై ఐదు శీర్షికలు ఉన్నాయి. ఈ పుస్తకం రెండు వేల పన్నెండు జనవరిలో విడుదలైంది. ఇది Chandrabala publications private limited, Kukatpally, Hyderabad వారు విడుదల చేసిన మాసపత్రిక. దీనిలో నందగోపాలుని ఆలయం, బతుకు పోరాటం, తగిన శాస్త్రి, జన విజయం, తగిన వైద్యం, రెండు కప్పల కథ, విరక్తి అనురక్తి, శ్రీ ఆంజనేయ చరితం, పుల్లయ్య వ్యవహారం, చిత్రగుప్తుని నోముకథ, డాట్ కామ్, మహాపండితుడు, యువరాజు అందం, సీమశాస్త్రి తెలివి అని మొత్తం పదిహేను కథలున్నాయి. ఇవి కాక ఆయుర్వేద చిట్కాలు, కార్టూన్లు, ఆటలు మొదలైనవి ఉన్నాయి. నందగోపాలుడు అనే మహాభక్తుడు గంగానది ఒడ్డున కొండపై నిర్మించిన ఆలయం గురించి తెలిపే కథ నందగోపాలుని ఆలయం. దైవకార్యానికి ఏది అడ్డురాదు అనే విషయాన్ని కథ చెప్పింది. బతుకు పోరాటం అనే కథలో ఎక్కడ ఉపాధి దొరకని మహాపండితుడైన దత్తశర్మ ఆత్మహత్యకు ప్రయత్నించాడు. అతనికి పశువులు, పక్షులు, పశు అతనికి పశువుల, పక్షుల భాషలు కూడా తెలుసు. చెట్టుపై నుండి పాముపై చెట్టుపై నుండి పాముపై పగదీర్చుకున్న కాకిని చూసి బుద్ధి తెచ్చుకుంటాడు. ఎలాగైనా బతకాలనుకున్నాడు, బతుకుతాడు. ఇలా ఆత్మవిశ్వాసాన్ని పెంచేవి, పరమాత్మ విశ్వాసాన్ని కలిగించేవి, విజ్ఞానాన్ని పెంచేవి అయిన చిన్న చిన్న కథలు చాలా బాగుంటాయి. అందరూ చదవాల్సిన కథలు. విద్యార్థులారా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.